నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సజన.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి రవి, శుక్ర, బుధ గ్రహాల మార్పు జరుగుతుంది. మరి ఈ మార్పు ఎంతకాలం వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది? ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రధానంగా మూడు గ్రహాలు మారుతున్నాయి. ఈ ఒకటి శుక్రుడు ఫిబ్రవరి పన్నెండు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత రవి ఫిబ్రవరి పదమూడు నుంచి కుంభరాశిలోకి మారుస్తున్నాడు. అలాగే బుధుడు ఫిబ్రవరి ఇరవై నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్ చేంజ్ అయ్యేటటువంటి, మిగతా ప్లానెట్స్ అన్నీ యథాతథంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలు ఎంతవరకు పనిచేస్తాయంటే, ఇప్పుడు రవిగ్రహం ఉందనుకోండి, ఆయన ఒక నెల ఈ ప్రభావం ఉంటుంది. అండ్ బుధుడు ఉన్నాడు అనుకో, ఒక ట్వంటీ వన్ డేస్, ఇట్లా ఈ యొక్క మార్పులు అనేటటువంటివి ఉంటాయి. లిమిటెడ్ పీరియడ్ కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూసుకోవాలి. అబోవ్ యావరేజ్గా మంచిగా చేసేవి కొన్ని ప్లానెట్స్కి, కొన్ని జొడాక్ సైన్స్ కొన్ని రాసులకి జరిగితే కొన్ని రాసుల వారికి మధ్య రకంగా ఉంటుంది. మరి మిగతా కొన్ని రాసుల వారికి బిలో యావరేజ్గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు కొంతమందికి మధ్యస్థంగా, కొంతమందికి ఇలా ఉంటుంది అనేసి అన్నారు. మరి ఏ ఏ రాశులకు మధ్యస్థంగా ఉంటుంది ఒకసారి తెలియచేయండి.
మధ్యస్థంగా ఉన్నటువంటి రాసులు వృశ్చిక, కుంభ, మీన, మేష రాసుల వారికి యావరేజ్గా మధ్యస్థంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క టాప్ లెవెల్లో అబౌవ్ యావరేజ్గా ఉండేటటువంటి వృషభ, మిథున, తుల, కన్య రాశుల వారికి మంచి మేలు జరుగుతాయి వీటి వల్ల, ఈ మార్పుల వల్ల. ఇక టోటల్గా బ్యాడ్ చేసేటటువంటి ఏమిటంటే కర్కాటక, సింహ, ధనుస్సు అండ్ మకర రాశుల వారికి ఇవి జరుగుతాయి అన్నమాట.
గురుగారు, ఫిబ్రవరి నెలలో మరి గ్రహ మార్పులు జరుగుతున్నాయి. ఈ గ్రహ మార్పుల ప్రభావం కర్కాటక రాశి వారిపైన ఎంత మేరకు పడే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
మనకి ఫిబ్రవరి నెలలో మూడు గ్రహాలు మారుతున్నాయి. శుక్రగ్రహం ఫిబ్రవరి పన్నెండు నుంచి మకర రాశిలోకి మారుతుంది. అలాగే ఈ యొక్క రవిగ్రహం ఫిబ్రవరి పదమూడు నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇలా బుధుడు కూడా మారుతున్నాడు. కాబట్టి ఈ మూడు గ్రహాల యొక్క మార్పు వల్ల కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందంటే దుష్ఫలితాలను ఇస్తుంది, పెద్ద అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వడు. ఒక్క శుక్రగ్రహం ఒక్కటి మాత్రమే మనకి సప్తమంలో ఉండి, మిత్రక్షేత్రంలో ఉండి ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు, వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు కొంటారు, భార్య అత్తగారులతో గొడవలు.
అప్పటి వరకు అత్తగారు, మరదలు, భార్య గొడవలు అయితే భర్తలను కొట్టేసిన భర్తలను కూడా నేను చూశాను. కన్ను ఎర్రగా అయిపోతే ఏంటయ్యా ఏమైంది అంటే తలుపు కొన తగిలి నాకు అయ్యింది సార్ అన్నాడు. తర్వాత వాళ్ళ బంధువులు చెప్పారు, లేదు సార్ వాళ్ళ మరదలు, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు వీడు సరిగ్గా పని చేయట్లేదని చితగ్గొడేశారు సార్, ఉద్యోగం లాగా పైగా మళ్ళీ ఆమెను అనుమానిస్తున్నాడు అని చెప్పారు. అంటే ఇది శుక్రగ్రహ ప్రభావం అన్నమాట. అటువంటి వాళ్ళ యొక్క దుష్ఫలితాలన్నీ ఈ నెలలో పోతాయి అన్నమాట. ఈ యొక్క శుక్ర శుక్రుడు సప్తమ స్థితిగతుడు అవడం వల్ల అంటే భార్యాభర్తల మధ్య గొడవలు సెట్ అయిపోతాయి. అలాగే కోర్టు గొడవలు ఉన్నాయి కదా, ఆ కోర్టు గొడవలు కూడా భార్యాభర్తలకు సంబంధించినటువంటి కోర్టు వ్యవహారాలు, ఆస్తులకు సంబంధించినవి కాకుండా ఇవి వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి అనుకూలం అయిపోతాయి. అయితే అష్టమంలో ఉన్నటువంటి శనితో పాటు ఈ రవి బుధులు ఇద్దరూ కూడా మళ్ళీ అష్టమ స్థానంలోకి వచ్చారు. కాబట్టి ఇది కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి అంశం. ఆరోగ్యం భంగం, ఆరోగ్యంలో అసలే కర్కాటక రాశి వాళ్ళంటే చల్లదనం, ఫ్లమ్మ పట్టేయడం, ఆయాసం వచ్చేయడం, ఒబిసిటీ లావుగా అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా రోగాలు ఉంటాయి. వీటికి తోడు ఈ యొక్క రవి శత్రుక్షేత్రగతుడే అష్టమ స్థితిలో ఉండడం వలన ఇక తలనొప్పులు, పైల్స్, పైల్స్ ద్వారా బ్లీడింగ్ అయిపోవడాలు, ఇలాంటివన్నీ కూడా నీరసపడ్డా ఇలాంటివన్నీ కూడా అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క బుధ ప్రభావం వలన మనకి అష్టమ బుధుడు ఏం చేస్తాడు, పాపం ప్రతి చిన్న విషయానికి ఈ కర్కాటక రాశి వాళ్ళు కంగారు పడ్డం. ఇక విద్యార్థులు అయితే ఇంకా గొప్పవాళ్ళు అనమాట. ఒక ఆన్సర్కి ప్రిపేర్ అయ్యి ఒక ఆన్సర్కి అడిగితే ఇంకొక ఆన్సర్కి రాయడం, అంటే కరెక్ట్ ఆన్సరే రాస్తారు, కానీ వాళ్ళకి అర్థం కాదు ఏంటి మేము కరెక్ట్ ఆన్సర్ రాసాం మార్క్ రాలేదు అని. అంటే మెస్మరైజ్ చేస్తాడనమాట బుధగ్రహం. ఏ విధంగానే నేను చెప్తా చూడు. ఇప్పుడు మన ఈ యొక్క రాహుల్ గాంధీ, నీ పేరేంటి అంటే రాహుల్ గాంధీ అని చెప్పాలా ఆయన, అది కరెక్ట్ ఆన్సరే. నీ మదర్ పేరేంటి అంటే సోనియా గాంధీ అని చెప్పాలా, అది కూడా కరెక్ట్ ఆన్సరే. నీ పేరేంటండి అన్నప్పుడు నా పేరు రాహుల్ గాంధీ అని ఆన్సర్ రాయరేళ్ళు, మా అమ్మ పేరు సోనియా గాంధీ అని రాస్తారు. అంటే అది కూడా కరెక్ట్ ఆన్సరే, బట్ ఇర్రెలవెంట్ ఆన్సర్ అంటారు. అంటే సందర్భ సహితంగా రెఫరెన్స్ టు the context అనే సందర్భ సహిత వ్యాఖ్యానం చేయకుండా ట్విస్ట్ చేసి రాస్తారు. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రవర్తన, ఓవర్ ఎక్సైట్మెంట్ అనేటటువంటిది కర్కాటక రాశి వాళ్ళు ఈ నెలలో చేస్తారనమాట. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి భాగ్యంలో ఉన్నటువంటి రాహు రాజకీయ నాయకులకు మంచి సాఫల్యతను తీసుకొస్తాయి వాళ్ళ పనుల్లో. తర్వాత సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి గుర్తింపు, అధిక పారితోషకాలు ఇవన్నీ రావడం జరుగుతాయి. విదేశాల్లో సెటిల్ అవ్వాలి అనుకునేటటువంటి విద్యార్థులు కూడా వాళ్ళు సెటిల్ అవ్వడంలో పెద్ద ఆశ్చర్యం ఏమి లేదు. వీళ్ళకి స్కాలర్షిప్స్ వీటి కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ అన్నీ కూడా వస్తాయి ఈ మార్పులు అనేటటువంటివి జరగడం వల్ల. కేవలం ఇది ఫిబ్రవరి నెలకు మాత్రమే పరిమితం చేసుకోకుండా ఈ యొక్క ప్రభావం దగ్గర దగ్గరగా ఒక నెలన్నర ఉంటుంది కాబట్టి మనకి ఈ కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఇంకా సాల్వ్ అవ్వకుండా అలా పెండింగ్లో ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ఒక రైతులకు మాత్రం చక్కటి వ్యవసాయం ఇవి జరుగుతాయి అన్నమాట. ఇకపోతే ఈ యొక్క కిరాణా సంబంధమైనటువంటి వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, ఈ యొక్క దీని పేరేమిటిది, ఈ హోటల్స్ ఇండస్ట్రీ, ఈ బిజినెస్లు చక్కటి మంచి ముందుకు తీసుకెళ్తాయి. ఇక మరి ఏ వ్యాపారాలు మనం వీళ్ళు చేయకూడదంటే కిరాణా వ్యాపారం చేశారనుకో, వాళ్ళు పాపం కరెక్ట్గానే అమ్ముతారు, కానీ విచిత్రం ఏంటంటే డబ్బాలో కలెక్షన్ రాదు. అదే అక్కడ గ్రహాల్లో ఉన్న గొప్పతనం. మనం clean clear observation and minute observation చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఇది. అలాగే ఈ యొక్క శని ఇనుము సంబంధించినటువంటి బిజినెస్లు కూడా వీళ్ళు చేయకూడదు. అండ్ గవర్నమెంట్ పనులు కూడా వీళ్ళకి పెండింగ్లో పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అంతే పెండింగ్లో పడ్డాయి కదా అని చెప్పేసి వీళ్ళు అలా వదిలేయకూడదు, ఇంకా ట్రై చేస్తూ ఉండాలన్నమాట. సో ఆ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి తృతీయ స్థితిగతుడైనటువంటి కేతు వల్ల విదేశాలకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా తొందరగా ఎక్కువ రిజల్ట్స్ వస్తాయన్నమాట. చాలామంది ఇప్పుడు ఏమండి మాకు జరగట్లేదండి ఇలాగా రాశి ఫలితాలంటే కొన్ని కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద మనం చెబుతాం కాబట్టి ఎండాకాలంలో ఎండలు వస్తాయి, ఎక్కువ వస్తాయి, వర్షాకాలం వర్షాలు రావని కాదు. అలా ఏంటంటే వీళ్ళు కష్టపడి పని చేస్తే ఈ యొక్క ఫలితాలను కూడా మనకి అనుకూలంగా వీళ్ళు మార్చుకోవచ్చు. ఇన్స్టెడ్ ఆఫ్ that వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, ఇప్పుడు ఇల్లు కట్టాలా, వాడి దగ్గర డబ్బులు ఉండవు. కర్కాటక రాశి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, అందులోనే ఆఫీసర్లు ఉంటారు, అందులోనే మంచిగా బాగా సంపాదించిన వ్యాపారస్తులు ఉంటారు, అండ్ ఉద్యోగం సద్యోగం లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఈ ఉద్యోగం సద్యోగం లేనటువంటి వాడు ఈ వీడియో చూసి ఏమంటే కర్కాటక రాశి వాళ్ళు ఇల్లు కట్టేస్తానన్నారండి, అవ్వలేదండి అని జనరల్గా పాపం వాళ్ళు కామెంట్ చేస్తారు. వీళ్ళు ఇంకా దీనికి ఇలా చేయడం వల్ల గురుదోషం ఇంకా వస్తుంది వీళ్ళకి. అంతే తప్ప కన్స్ట్రక్టివ్గా మనం వెళ్ళాలా, మనం సంపాదించుకోవాలా అనేటటువంటి ధోరణితో వీళ్ళ యాటిట్యూడ్ చేంజ్ చేసుకుంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క గురుగ్రహం అతి త్వరలో మంచి శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు అనమాట. సో ఏంటంటే వీళ్ళకి మామూలు జనానికి ఎలా ఉంటుందంటే చదువుకున్నవాడు చెప్పినా ఒకలాగే చూస్తారు, చదువులేని టీచర్ చెప్పినా ఒకలాగే చూస్తారు. They don't know the difference అనమాట. ఎందుకంటే మైండ్ స్టాండర్డ్ లేదు అని అర్థం. ఆ మైండ్ స్టాండర్డ్ ఎప్పుడైతే వస్తుందో సక్సెస్ అనేది వచ్చేస్తుంది. ఆ మైండ్ స్టాండర్డ్ ఇప్పుడు ఈ కర్కాటక రాశి వాళ్ళకి తొమ్మిదవ ఇంట్లో ఉన్నటువంటి రాహు ఈ గ్రహస్థితి మార్పుల వల్ల ఇంకొంతకాలం పడుతుందన్నమాట, బ్రహ్మాండంగా వస్తుంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి ఈ మహిళలను తీసుకుందాం. ఈ మహిళల యొక్క పరిస్థితి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. దూర తీరాలకి, దూర ఊర్లకి వెళ్ళి పాపం పనిచేసేటటువంటి మహిళలు ఉంటారు ఉద్యోగాలు చేస్తూ. అటువంటి వాళ్ళకి భార్యాభర్తలు మరి పరస్పరం మ్యూచువల్ అండర్స్టాండింగ్తో చేసేటటువంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే అత్తమామలు కూడా మరి డబ్బులు తీసుకునేటప్పుడు జీతం కావాలి కానీ వర్క్ చేయడానికి లేదు అంటే ఎట్లా? ఆ తర్వాత ఇలాగా ఈ వీళ్ళంతా కూడా ఇంకా ఎక్కువ ప్రోత్సహించినట్లయితే వీళ్ళు వండర్స్ సృష్టిస్తారు ఈ యొక్క స్త్రీలు, ఈ కర్కాటక రాశి స్త్రీలు. అండ్ జెంట్స్కి కూడా చాలా బాగుంది ఈ కర్కాటక రాశి వాళ్ళకి, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏదైనప్పటికీ కూడా ఈ మూడు యొక్క గ్రహాల యొక్క ప్రభావము అనుకూలమైనటువంటి రిజల్ట్స్ కంటే ప్రతికూలమైనటువంటి రిజల్ట్సే ఎక్కువ ఇస్తున్నాయి అన్నమాట.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ కర్కాటక రాశి వారు మనకి బుధుడు బాగాలేదు కదా, బుధ జపం చేసుకోవాలి, బుధ స్తోత్రాలు చదువుకోవాలి. బుధుడికి కిలోంపావు మినుముల్ని పెసల్ పెసల్ని మనకి ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు ఉదయం ఐదు గంటలకి దానం చేసుకోవాలి. అలాగే శ్రీ మహావిష్ణువుని ఆరాధించాల. రాముడు, కృష్ణుడు, శ్రీ మహావిష్ణువు వీళ్ళంటి వాళ్ళని ఆరాధించి టెంపుల్స్కి వెళ్తే వెళ్ళొచ్చు, అదేం పెద్ద ఇది కాదు. బట్ టెంపుల్స్కి వెళ్ళినంత మాత్రాన మార్పు రాదు. They have to hard work చేయాలి. వీళ్ళంతగా వీళ్ళు సొంతంగా వీళ్ళు పూజలు చేసుకున్నప్పుడు ఖచ్చితమైనటువంటి మార్పు ఉంటుంది. అలాగే నవగ్రహాల చుట్టూ తిరగవచ్చు. తిరిగి శనికి చక్క ఈ యొక్క బుధుడికి మనం ఆరాధన చేసుకోవాలా. అదేవిధంగా రవి కూడా అష్టమ స్థితిగతుడై ఉన్నాడు కాబట్టి సూర్య అర్ఘ్యాలు వదలాలా, సూర్య నమస్కారాలు చేసుకోవాలా. ఉదయమే సూర్యోదయానికంటే కూడా ముందు లేవాలి. ముందు లేచి వీళ్ళు సూర్యుడికి గోధుమ రొట్టెలతో మనకి నైవేద్యం పెట్టి అవి వాళ్ళు తీసుకోవడము, అలాగే చపాతీలు, ఈ యొక్క రస్కులు ఇలాంటివన్నీ కూడా మరి కుక్కలకి పెట్టడము, ఆవులకి పెట్టడము, ఇలాంటివి కనుక చేసినట్లయితే, అలాగే జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి తెల్ల జిల్లేడు చెట్టుకి పూజ చేయడము, నీళ్లు వేయడము, ఇవన్నీ కూడా చేసినట్లయితే చాలా బాగుంటుందమ్మా.
అలాగే గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ గ్రహాల మార్పు ప్రభావం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.